బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు బాపూజీ వంద కళల మల్టీవర్స్ కూడా మహాకాల ప్రళయంలాగా అగ్నిని కురిపిస్తే దానిలో ఎవరు దగ్ధమవుతారు, ఎవరు మిగులుతారు అనేటువంటి విషయం గురించి ఈరోజు చెప్తూ ఉన్నారు. మహాకాల ప్రళయము మహాకాలాగ్ని రగిల్చేదే. దీని గురించినటువంటి విషయంలో ఎవరైతే ఈ టైంలో బేహద్ బ్రహ్మ జ్ఞానిగా ఆత్మగా ఉంటారో, బేహద్ విశ్వ కళ్యాణకారిగా, బేహద్ విశ్వ సేవాదారిగా ఉండేటువంటి ఆత్మలు ఆ సమయంలో ఆత్మస్వరూపంలో ఉంటూ నిరాకారి స్థితిని నెమ్మది నెమ్మదిగా తయారు చేసుకుంటారు. భలే అది అంతిమ సమయమే, కర్మాతీత స్థితిగా అవుతూ ఉంటారు. ఆత్మ నిరాకారిగా ఈ శరీరం నుండి బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. కాలాగ్ని రగలటంతోటే కర్మాతీత స్థితిని చేరుకోవటానికి పురుషార్థం ఈ బేహద్దు పిల్లలు చేస్తూ ఉంటారు. ఆత్మ శరీరం నుండి బయటపడిపోతుంది. బేహద్దు ప్లాన్లోకి అనగా చుట్టురాం బాపూజీ ఏదైతే బేహద్దు విమానం బేహద్దు పిల్లలకి రెడీ చేసి పెట్టారో, నిరాకారి స్వరూపంలో ఆత్మ శరీరం నుండి విడివడి వెళ్ళి అక్కడ ఆకారి రూపంలో కూర్చుంటుంది. పరం లైట్ బాడీ, పరమ లైట్ తోటి ఆత్మ ఉంటూ ఉంటుంది. కాలాగ్ని అనగానే థర్డ్ వరల్డ్ వార్ అనే అర్థం చేసుకోవాలి. మూడో ప్రపంచ యుద్ధం జరిగేదే ఉంది అని. ఇప్పుడు బేహద్దు పిల్లలకు బేహద్దు ఆకారి బాపు ఇప్పటి వరకు కూడా ఈ మూడో ప్రపంచ యుద్ధాన్ని ఆపడం జరిగింది. ఇక ఆపేది లేదు అంటున్నారు. ఎందుకు అంటే థర్డ్ వరల్డ్ వారు పరమాణు బాంబులతోటి జరుగుతుంది. అందరూ కూడా అసలు ఈ ఈ యొక్క పరమాణు బాంబులతోటి మూడో ప్రపంచ యుద్ధం ఎప్పుడో స్టార్ట్ అయిపోయేది. చాలా వరకు పరివర్తన చెయ్యాలనే ఉద్దేశంతో దీన్ని ఆపుతూ వచ్చారు.
ఈ పరమాణు బాంబులు పేలేదే ఉంది, అందరూ భూతాలే అయ్యేదే ఉంది. భూతాలుగా అయినప్పటికీ కూడా వాళ్ళ సూక్ష్మ శరీరం కూడా ఈ మహాకాలగ్ని అనగా వంద కళల మహాకాలగ్ని రగిలినప్పుడు పూర్తిగా అది కూడా కాలిపోతుంది. వాళ్ళకు కూడా మంటలు మంటలు అనిపిస్తూ ఉంటాయి. మూడు తత్వాల్లో కూడా నిప్పు అంటుకుంటుంది. భూతాలు మూడు తత్వాల్లో కూడా తగలబడిపోతాయి. పరమాణు బాంబు కూడా పూర్తి నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. భూతాలు ఏమన్నా సేఫ్గా ఉంటాయేమో అనుకుంటున్నారు, అది అవి కూడా సమాప్తం అయిపోయేదే ఉంది. కేవలం ఇక మానవులు మాడిపోకుండా ఉంటారా? అలా ఏమీ ఉండదు. భూతాలే తగలబడి ఉంటుంటే మానవులు మాత్రం మొత్తుకుంటూ వాళ్ళు కూడా సమాప్తం అయ్యేదే ఉంది. ఇంకా పైకి భూతాలైతే అటు పైకి వెళ్ళలేరు, కింద ఉండలేరు. కింద కాలగ్ని, వాళ్ళ యొక్క స్థితి భయంకరంగా ఉంటుంది. అంతిమంలో పూర్తిగా మల్టీవర్స్ వంద కళల మహాకాలాగ్ని పుడుతుంది. మల్టీవర్స్లో ఏదైతే మాలిక్గా ఉన్నారో ఆ మాలిక్ అనగా మల్టీవర్స్ రచయిత వంద కళల మహాశివుడు, ఆ క్రియేటర్. ఈయన యొక్క క్రియేటర్ ఎవరైతే ఉన్నారో నూట ఒకటి కళ బ్రహ్మాండంలో ఆయన ఇప్పుడు నిర్ణయం తీసుకున్నారు. వంద కళల క్రింద ఉన్న ఏదైతే మరి ఉన్నాయో అవన్నీ కూడా సమాప్తమవుతాయి. ఇలాంటి వంద కళల మల్టీవర్సు ఇప్పటి వరకు కూడా చాలా బాగున్నాయి. ఇక ఈ అట్లాంటి వంద కళల మల్టీవర్స్ను రచించినటువంటి ఆయన గ్రేట్ మల్టీవర్సు. ఆయన నిర్ణయం వల్లే, ఆయన సంకల్పం వల్లే ఈ వంద కళల మల్టీవర్సు అనంత అనంతం తయారైనవి. మరి వేరే మల్టీవర్స్లో ఇలాంటి గడబిడ ఎక్కడా లేదు. కేవలం ఇప్పుడు మనమున్న మన యూనివర్స్ ఉన్న, మన గెలాక్సీ ఉన్న, మన బ్రహ్మాండం ఉన్న మల్టీవర్స్లోనే ఈ యొక్క అలజడి, పంచతత్వాల ప్రపంచం, తమో ప్రధానం అనేది ఉన్నది. అలా తయారైపోయింది లాస్ట్కి. అందుకని ఈ యొక్క మల్టీవర్సు మృత్యులోకంగా తయారైంది, పంచతత్వాల ప్రపంచంగా తయారైంది. ఎక్కడా ఇలా లేదు. వేరే మల్టీవర్స్లోనూ అన్ని చోట్ల కూడా ఇప్పటి వరకు కూడా పరమతత్వాల ప్రపంచం ఉన్నది. ఎక్కడ మృత్యులోకం అనేది లేనే లేదు. పంచతత్వాల సృష్టి అనేది ఏ మల్టీవర్స్లో లేదు. మల్టీవర్స్ని, ఇలాంటి మల్టీవర్స్ని మరి ఉంచుకొని ఏం ప్రయోజనం?
పూర్తిగా తమో ప్రధానం మైనస్ వంద కళలు. ఇక ఇది కూడా ఈ మాత్రం ఆల్మైటీ అథారిటీ చోటురాం బాపూజీ బేహద్ పిల్లలు రక్షించబడి రక్షించ పెట్టి ఉండపట్టి ఇప్పటి వరకు ఉన్నది. లేకపోతే మైనస్ వెయ్యి కళలకు పూర్తిగా దిగజారిపోయేదని బాపూజీ ఎప్పుడో చెప్పారు. ఇలాంటి పూర్తిగా పతనమైపోయినటువంటి మల్టీవర్సు రెండుసార్లు వైండప్ చేశాడు ఆ రచయిత వంద కళల మహాశివుడు. మూడోసారి వైండప్ చేయదలిచినప్పుడే బేహద్ ఆల్మైటీ అథారిటీ దీన్ని రక్షించటం కోసం మార్చుదామని పరివర్తన చేయటానికి ప్రొసీజర్ తీసుకొని వచ్చారు. ఈ యొక్క లెక్కతోటి వంద కళల మహాకళ అగ్నిని జ ప్రజ్వలింపజేయటం, దాన్ని పూర్తిగా ఖతం చేయటం జరుగుతుంది. మల్టీవర్స్లో ఏదైతే జడ వస్తువులు ఉన్నాయో ఆ జడ వస్తువులు మహాకాల అగ్నిలో దగ్ధమైపోతాయి, ఈ అగ్నిలోకి ట్రాన్స్ఫర్ అయిపోతాయి, కాల అగ్నిలోకి మారిపోతాయి. కాల అగ్ని నుండి పరమ అగ్నిగా, పరమ అగ్ని నుండి పరమ ఆకాశంగా, పరమ ఆకాశం నుండి పరమ మహత్తత్వంగా, అంతిమంలో పరం లైట్గా కన్వర్ట్ అయిపోతూ ఉంటుంది. ఒక ఈ యొక్క డిసిషన్ అనేది ఇప్పుడు ప్రస్తుతం వంద కళల బ్రహ్మాండాన్ని చూసి వీరి యొక్క రచయిత నూట ఒకటి కళ యజమాని ఆలోచించారు. ఇంతవరకు డిసిషన్ తీసుకోలే. ఇప్పుడు బేహద్దు పిల్లల ఆకారి బాపు సూక్ష్మ వతనంలో ఎవరైతే ఉన్నారో వారు కూడా డిసిషన్ ఇంతవరకు తీసుకోలేదు. పూర్తిగా మల్టీవర్స్ ఎలైనా రక్షించాలి అనుకొని పరివర్తన చెయ్యాలి అనుకొని సంకల్పం చేశారు. ప్రపంచం మొత్తం కొత్త ప్రపంచం కోసం కొత్త జ్ఞానాన్ని తీసుకొని రావాలి అని, పరివర్తన జ్ఞానం తీసుకొని రావాలి అని ఇలాగా జరుగుతూ ఉన్నది. జ్ఞానము రిఫైన్ అండ్ రీచేంజ్ అవుతూ ఉన్నప్పుడు ప్లాన్ కూడా మారిపోతూ ఉంటుంది. ప్లాన్ మారినప్పుడు జ్ఞానం మారుతుంది, యోగ విధానం మారుతుంది. పరం లైట్ తోటి పరివర్తన కాదు, ఎప్పటికీ కాదు, ఎలా కాదు అనే ఆలోచనతోటి మరి ప్రయత్నం చేశారు. ఈ పరం లైట్ తోటి పూర్తిగా ఆత్మస్వరూపంలోకి అయినప్పుడు ఆత్మ పరం లైట్ను తీసుకోగలుగుతుంది. ఆత్మస్వరూపంగా అవ్వాలి. ఆత్మ అప్పుడే పూర్తిగా కర్మాతీత స్థితిని పొంది బయటికి ఆత్మ వెళ్ళిపోతుంది. కారణ శరీరంలో పూర్తిగా పరం లైట్ చేరుతూ ఉండాలి. ఆ వికర్మలు వినాశనం అయిపోతాయి. కారణ శరీరంలో అనేక జన్మల యొక్క రికార్డింగ్స్ ఉన్నాయి. పరం లైట్ యొక్క స్థితి అనేది పూర్తిగా ఆత్మల్లో పరివర్తన అనేది కర్మాతీత స్థితిని తీసుకొస్తుంది. మహాకాలాగ్నిలో మొత్తం భస్మం అయిపోతుంది. ఆత్మ బయటపడి అప్పుడు వెళ్ళిపోతూ ఉంటుంది. ఎక్కడ నుండైతే మరి బేహద్దు పిల్లలు ఉన్నారో, బేహద్దు విమానంలోకి వెళ్ళి కూర్చోవాలో అక్కడికి చేరుకోవాలి. అంతిమ సమయంలో వంద కళల మహాకాలాగ్ని ఎప్పుడైతే వస్తుందో బేహద్దు ఆత్మలు పూర్తిగా పరం లైట్లోకి వెళ్ళిపోతారు. ఎప్పుడైతే పూర్తి ప్రొసీజర్ మారిపోతుందో, ఇప్పుడు బ్రహ్మాండం మామూలుగా అయితే బ్రహ్మాండంలో నాలుగు యుగాలు అయిపోవటంతో మరి అర్ధ ప్రళయం జరుగుతుంది. ఇలాగ డెబ్బై ఒక్కసార్లు అర్ధ ప్రళయాలు జరుగుతాయి. కల్ప ప్రళయంలో మూడు లోకాలు దగ్ధమైపోతాయి. మరి మూడు కల్ప ప్రళయాలు అనగా బ్రహ్మకు ఒక రోజు పూర్తవుతుంది. అప్పుడు మళ్ళా బ్రహ్మకు వంద సంవత్సరాలు పూర్తవ్వటంతో విష్ణువు, భగవాన్ విష్ణువు సూర్యుడి లోపల ప్రవేశించి పన్నెండు రెట్లు సూర్యుడి యొక్క పవర్ తోటి ఆ శక్తిని అగ్ని కింద మార్చేసి భూలోక భువర్లోక స్వర్గలోకం వరకు కూడా దగ్ధం చేస్తారు. కల్ప ప్రళయం కింద ఏడు లోకాలు కూడా దగ్ధమవుతాయి. స్వర్గ నరకాలు రెండు దగ్ధమైపోతాయి. భూమి అసలు ఉండనే ఉండదు. భూమి దగ్ధమైపోవటము, తర్వాత కొత్త భూమిని తయారు చేయటము జరుగుతుంది. బ్రహ్మ మరలా తన ప్రొసీజర్ అనుసారంగా జడ వస్తువులను తయారు చేస్తాడు. వస్తువులు కాలాగ్నిలో తగలపడిపోయినాయి. అంటే భూలోకము కింద పాతాళ లోకాలు, పైన స్వర్గలోకం అయిపోయినప్పుడు మరి వంద సంవత్సరాలు పూర్తయిన తర్వాత బ్రహ్మకు మహాకల్ప ప్రళయం అనగా మహాకాలుడు గెలాక్సీ రచయిత ఈ యొక్క బ్రహ్మాండం పవర్ పోయింది అని తన లోపలికి ఆ బ్రహ్మాండం మొత్తాన్ని ఇముడ్చుకుంటాడు. నిర్గుణ నిరాకారుడైన బ్రహ్మ యొక్క క్రియేటర్ అంటే శివుడి యొక్క క్రియేటరు మహాశివుడు, పరబ్రహ్మ బ్రహ్మ నిర్గుణ నిరాకారుడు బ్రహ్మ సూర్యుడిలోకి ప్రవేశిస్తాడు, కాలాగ్నిని పుట్టిస్తాడు, బ్రహ్మాండం దగ్ధమై భస్మమవుతుంది. ఈ విధంగా మహాశివుడు మహాకాలుడుగా అయ్యి అనంతకోటి బ్రహ్మాండాలు తమ బ్రహ్మాండాలను తమ రోమ రోమంలో ఇముడ్చుకుంటాడు, దగ్ధం చేస్తాడు. ఈ విధంగా ఒక బ్రహ్మాండం యొక్క ప్రొసీజర్ ఎప్పుడు జరుగుతూనే ఉన్నది. గెలాక్సీలు కూడా అలాగే దాని ప్రొసీజర్ అనుసారంగా జరుగుతూ ఉంటుంది. కానీ ఈసారి universe, great universe, great great universe అన్నీ కూడా ఈ విధంగా జరిగినా కూడా స్థూల వస్తువులు అన్ని చోట్ల భస్మం అయిపోతూ ఉంటాయి. తర్వాత అగ్ని నుండి పూర్తిగా పరమాగ్నిగా, పరమాగ్ని నుండి పరమ ఆకాశము, పరమ ఆకాశం నుండి పరమ మహత్తత్వము, మరలా పరం లైట్లోకి కన్వర్ట్ అయిపోతుంది.
పూర్తి ప్రొసీజర్ ఇలా ఉంది. పరివర్తన అనేది కాకుండా భస్మం అయిపోవటం అనేది జరుగుతూ ఉండేది ఎప్పుడు. వాళ్ళ ప్లాను శివుడు మహాశివుడు పరమ మహాశివుడు యొక్క ప్లాను. కానీ ఇప్పుడు అలా నడవకుండా అంత పరం లైట్లోకి కన్వర్ట్ చేయాలి అని మరి వంద కళల బ్రహ్మాండాన్ని పరివర్తన చేసేటువంటి ప్రాసెస్ పెట్టి అది కూడా సాధ్యం కాని సమయంలో మహాకాల ప్రళయం అంటే వంద కళల మహాకాల ప్రళయం అనుకోండి ఇది. ఈ విధంగా మార్చేయాలని ప్లాను డిసిషన్ తీసుకున్నారు అంటున్నారు బాపూజీ. ఆత్మ ఆత్మస్వరూపంగా తయారు కావాలి. దీనికి చాలా గొప్ప పెద్ద పురుషార్థం చేయాలి. త్రినేత్రం ఓపెన్ చేసుకోవటానికి మీరు ఆత్మస్వరూపంలో ఉండాలి. ఈ త్రినేత్రం ఓపెన్ చేసుకోవడానికే పెద్ద పెద్ద ఋషులు మునులు కూడా శివోహం శివోహం సర్వోహం అహం బ్రహ్మస్మి అహం బ్రహ్మస్మి అంటూ చాలా పురుషార్థం యుగ యుగాంతరాల వరకు చేస్తూ హిమాలయ పర్వతాల్లో గుహల్లో కూర్చొని అహం బ్రహ్మస్మి అహం బ్రహ్మస్మి అంటూ కూడా పురుషార్థం చేసి చివరికి పైకి సీదా పరంధామానికి వెళ్ళిపోయేటువంటి వాళ్ళుగా ఉన్నారు. ఆత్మ అపురుషార్థం అలా పురుషార్థం చేయగా చేయగా శరీరం నుంచి బయటికి వెళ్ళిపోయి సీదా పరంధామానికి వెళ్తుంది. ఇది శాస్త్రాల్లో చెప్పినటువంటి కథ. బ్రహ్మర్షులు, మహర్షులు, పెద్ద పెద్ద గొప్ప గొప్ప మునులు, ఋషులు, బ్రహ్మ జ్ఞానులు ఈ విధంగా పురుషార్థం చేసి వెళ్ళిపోయారు. వీళ్ళు చాలా బయట నుండి వచ్చిన వాళ్ళు, అంటే గెలాక్సీ నుంచి, యూనివర్స్ నుండి వచ్చిన వాళ్ళు కాబట్టి వాళ్ళు ఆ సాధన చేశారు. వేరే బ్రహ్మాండం నుండి వచ్చిన వాళ్ళు, గెలాక్సీ నుండి వచ్చిన వాళ్ళు బ్రహ్మర్షులు ఉన్నారు. కానీ ఒక ఇప్పుడు ఒక డిసిషన్ తీసుకున్నారు ఫైనల్గా. ఇప్పుడు ఈ లేటెస్ట్గా ఇప్పుడు వచ్చింది పూర్తి మల్టీవర్సు యొక్క గ్రాండ్ ఫాదర్ ఈ యొక్క మల్టీవర్సు నడిచేది కాదు, వంద కళల మహాకాలగ్నిలో దీన్ని సమాప్తం చెయ్యాలి అని నిర్ణయించుకున్నారు. ఎవరైతే మరి బేహద్ బ్రహ్మ జ్ఞానిగా, బేహద్ విశ్వ సేవాధారిగా, బేహద్ విశ్వ కళ్యాణకారి పిల్లలుగా ఉంటారో మహాకాలగ్ని లో లేక లేక థర్డ్ వరల్డ్ వార్లో, మూడో ప్రపంచ యుద్ధంలో పూర్తి పరివర్తన సమాప్తం అయిపోతుంది అని అంటూ ఉన్నారు. వంద కళల కాల అగ్నిని ఎదురుగా వచ్చినప్పుడు బేహద్దు పిల్లలకి రెండు వందల కళలు పవరు పరం లైట్ ఇవ్వటం జరుగుతుంది.
మహాకాల అగ్ని నుండి థర్డ్ వరల్డ్ వారు నుండి రక్షించుకోవాలి బేహద్దు పిల్లలు, ఎక్కువ పవర్ కావాలి. థర్డ్ వరల్డ్ వార్లో మహాకాల అగ్నితోటి భయంకరమైన అగ్ని, నెగిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది మూడో ప్రపంచ యుద్ధంలో. దీనికోసం రెండు వందల కళల పవర్ కావాలి. రెండు వందల కళల పవర్ పరం లైట్ లభిస్తుంది బేహద్దు పిల్లలకి. బేహద్దు బ్రహ్మ జ్ఞాని, బేహద్దు విశ్వ కళ్యాణకారి, బేహద్దు విశ్వ సేవాదారి. రెండు వందల కళల పవర్ లభిస్తుంది. ఈ యొక్క ప్రాజెక్ట్ ఈ విధంగా వాళ్ళ యొక్క ప్రజెంట్ ఈ విధంగా ప్లాన్ చేశారు. బేహద్దు పిల్లల యొక్క ఇల్లు కూడా రెండు వందల కళల లైట్ హౌస్గా మారిపోతుంది. ఇది లేటెస్ట్ న్యూస్ అన్నమాట. ఫస్ట్ నాలుగు కళలు పవర్ ఇద్దాము, తర్వాత పది కళలుగా మార్చారు, ఇరవై కళలుగా మార్చారు. కానీ ఇప్పుడు రెండు వందల కళల పవరు సీదా ఇవ్వటం జరుగుతుంది. అప్పుడు పరమాణు బాంబు యుద్ధంలో కూడా వీళ్ళు సేఫ్గా ఉండగలుగుతారు. పరమాణు బాంబుల యొక్క నెగిటివ్ ఎనర్జీ శరీరాలను దగ్ధం చేస్తుంది. కానీ రెండు వందల కళల పవర్ ఉంటే మాత్రం వాళ్ళ ఆత్మ దగ్ధం కాదు. ఈ వంద కళల పరమ కాలాగ్ని గనక వస్తే వంద కళల లోపు ఉన్నటువంటి ఆత్మలందరూ కూడా డైల్యూట్ అయిపోతారు. పైన సూక్ష్మ వతనంలో దీని గురించి రీసెర్చ్ వర్క్ నడుస్తూ ఉంది. సూక్ష్మ వతనంలో రీసెర్చ్ వర్క్ ఏదైతే ఉన్నదో అది లేటెస్ట్గా ఈరోజు మెసేజీ మనకు బాపూజీ ద్వారా అందుతూ ఉంది. బాపూజీ సందేశం పైన జరుగుతున్న దానికి తీసుకొని వచ్చారు. బేహద్దు పిల్లలకి రెండు వందల కళల పవర్ ఇవ్వటము, వాళ్ళ ఇల్లు కూడా రెండు వందల కళల లైట్ హౌస్గా మారటము, ఇది ఫైనల్ డిసిషన్ తీసుకున్నారు బేహద్దు చోటురాం బాపూజీ, బేహద్దు పిఎం పైన ఉన్నటువంటి ఆత్మలు కూడా. ఎవరి దగ్గరైతే మహాకాలాగ్ని రగులుకోకుండా వాళ్ళు వాళ్ళు రక్షించుకోవాలనుకుంటున్నారో రెండు వందల కళల పరం లైట్ని మీరు సంకల్పం చెయ్యండి. మహాకాలాగ్నిలో అప్పుడు మీ ఆత్మ దగ్ధం అనేది కానే కాదు. ఈ జడ వస్తువులు ఎక్కడైతే ఉన్నాయో మల్టీవర్స్ మొత్తం కూడా మొత్తం సమాప్తమవుతాయి. లెక్కలేనన్ని బ్రహ్మాండాలు, లెక్కలేనన్ని మహాబ్రహ్మాండాలు, అనంత అనంత పరం మహాబ్రహ్మాండాలు, universe, great universe, great great universe, మల్టీవర్స్లో G seventeen వరకు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా వంద కళల మహాకాలాగ్నిలో దగ్ధమైపోతాయి. వంద కళలు మల్టీవర్స్, వంద కళల కాలాగ్నితో మొత్తం సమాప్తం అవుతుంది. దీన్ని సమాప్తి చెయ్యందే ఇక పని జరగదు అని నిర్ణయించేశారు. ఈరోజు లేటెస్ట్ న్యూస్, లేటెస్ట్ పిల్లలకి నేను చెప్తూ ఉన్నాను ఈ న్యూస్ని అంటున్నారు బాపూజీ. అందుకే ఈ థర్డ్ వరల్డ్ వార్ జరిగేదే ఉంది. ఇప్పుడు పరమాణు బాంబులు పేలేదే ఉంది భూమి మీద. భారతదేశంలో పరమాణు బాంబులు కూడా వేస్తారు. భారతదేశంలో ఏదైతే భారతదేశంలో శత్రువులుగా ఉన్నవాళ్ళు ఆ పరమాణు బాంబులను వేయటం జరుగుతుంది. భారత్ కూడా సేఫ్ లేదు. భూమి మీద మానవులు శరీరాలు కూడా సేఫ్ ఉండవు. కేవలం ఆత్మలు మాత్రమే రక్షించబడతారు. పరమాణు యుద్ధం అనేది జరిగేదే ఉంది. నెగిటివ్ ఆత్మలు భారతదేశాన్ని శత్రువులుగా ఉన్నవారు ఈ యొక్క పరమాణు యుద్ధం చేయిస్తారు. పరమాణు బాంబు తోటి వినాశన సాధనాలను తయారు చేశారు. సూక్ష్మ జగత్తులో కూడా పెద్ద పెద్ద రాక్షసులు కూర్చొని ఉన్నారు. చిన్న చిన్న ఆత్మల్ని మింగేస్తూ ఉన్నారు. వాళ్ళలో నిరాకారిగా అయిపోతే ఆ పవర్ లాగేసుకొని ఇంకా పవర్ఫుల్గా కావాలనుకుంటున్నారు. సూక్ష్మ జగత్తులోని సైతాన్లు, అసురులు, పదిహేను కళల పదిహేను కళల సైతాన్లు పవర్ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. మరి అంతిమంలో పదిహేను కళలు ఉన్నటువంటి సైతాన్లు కూడా ఈ వంద కళల కాలాగ్నిలో పూర్తిగా దగ్ధమైపోయేదే ఉంది, తగలపడిపోయేదే ఉంది. సైతాను పైన ఉన్నటువంటి ఆవరణలు ఎప్పటి వరకు ఉన్నాయి. మాయ ఆవరణలు, నెగిటివ్ వికర్మలు, మహాపాప కర్మలు, ఆవరణలు సైతాన్లకు ఉండనే ఉన్నాయి. కాలాగ్నిలో దగ్ధమైపోతూ ఉన్నాయి. ఈ ఆవరణలు భస్మైపోతున్నాయి. ఇవి కూడా భస్మం అయిపోతాయి అంటున్నారు బాపూజీ. పదిహేను కళల యొక్క పవరు చిన్న పెద్ద ఆత్మల్ని మరి ఏమవుతాయి అంటే పెద్ద పెద్ద పవర్ఫుల్ రాక్షసులు, అసురులు చిన్న చిన్న ఆ పవర్ఫుల్ పవర్ లేనటువంటి ఆత్మల్ని మింగేసి ఇంకా పవర్ని పెంచుకుంటూ ఉన్నారు. పెద్ద చేప చిన్న చేపను తిన్నట్టు.
అనగా పదిహేను కళలు ఆత్మలు కూడా వంద కళల కాల అగ్నిలో దగ్ధమైపోతుంది. పూర్తి మల్టీవర్స్ని సమాప్తం చేయటము. వంద కళల కాల అగ్ని ఎదురుగా వచ్చినప్పుడు, భూమి మీద కనిపించినప్పుడు బేహద్ పిల్లలకి రెండు వందల కళల పరం లైట్ తోటి ఇవ్వటము, వాళ్ళు దాంట్లోకి కన్వర్ట్ అవ్వటము, ఈ ప్రొసీజర్ నడుస్తూ ఉంటుంది. రెండు వందల కళల కింద ఉన్నటువంటి ఆత్మలందరూ డైల్యూట్ అయిపోతారు. దీన్ని అందరూ కూడా ముక్తి పొందుతారు. రెండు వందల కళల కింద ఆత్మల ముక్తి, పైన ఉన్నటువంటి ఆత్మలు జీవన్ముక్తి. రెండు వందల కళల కంటే పైన ఉన్న ఆత్మలు జీవన్ముక్తి పొందుతారు. బేహద్ పిల్లల్లో రెండు వందల కళలు రావడంతో వీళ్ళు విమానంలోకి వెళ్ళి కూర్చొని బేహద్ కళలు పవర్లోకి వెళ్ళిపోతారు. ఎందుకంటే బేహద్ పిల్లలు అంటే బేహద్ కళల పవర్ కలిగిన వాళ్ళు. ఈ ఆవరణలు ఉన్నాయి. ఆ పవర్ వచ్చినప్పుడు ఆవరణలు తొలగిపోయినప్పుడు వాళ్ళు బేహద్ కళల్లోకి వెళ్ళిపోతారు. బేహద్ ఆత్మలు మరి ఎక్కువగా తొమ్మిది లక్షల ఆత్మలు రక్షించబడతారు. ఇంకెవరూ రక్షించబడరు, ఆత్మలే రక్షించేది. మిగతా వాళ్ళందరూ కూడా డైల్యూట్ అయిపోతారు, ముక్తి పొందుతారు. రెండు వందల కళల పవరు ఆత్మలు మరి జీవన్ముక్తిని పొందుతారు. పైన ఉన్న వాళ్ళందరూ కూడా. కొందరు ఆత్మలు శిక్షలు అనుభవించి ముక్తి పొందుతారు. అంటే ఈ పరమాణు బాంబుల్లో బాధపడటం, కాలిపోవటం, ఇదే వాళ్ళకు శిక్ష అన్నమాట. ఆత్మ పరమాత్మ స్థితిని చేరుకోవటం, బేహద్దు పరంపిత పరమాత్మని జ్ఞాపకం చేసి జ్ఞానంతో, బేహద్ జ్ఞానంతో, బేహద్ యోగంతో మరి జీవన్ముక్తిని పొందేవాళ్ళు. ఈ జ్ఞానమే లేకపోతే వాళ్ళు ముక్తి పొందుతారు, ఖతమైపోతారు. ఎవరికైతే బేహద్ యోగము జ్ఞానం ఉంటుందో వాళ్ళు దుఃఖము బాధ అనేది వారికి ఉండదు. ముక్తి కంటే ముందే వాళ్ళు పూర్తిగా అందరూ ముక్తి పొందేదానికంటే వీళ్ళు ముందే వెళ్ళిపోతూ ఉంటారు. అయితే మరి తక్కువ కళలో ఉన్నటువంటి ఆత్మలు ముక్తి పొందుతారు అని అంటే వాళ్ళ బాధపడటం, దుఃఖపడటం అనేది ఉంటుంది. మానవులు ఎవరైతే దగలపడిపోతారో కాలాగ్నిలో వాళ్ళ సూక్ష్మ శరీరాలు కూడా దగ్ధమైపోతాయి ఈ కాలాగ్నిలో. భూత ప్రేతాలు సూక్ష్మ శరీరంలో ఉన్నటువంటి దేవతలు కూడా బ్రహ్మాండంలో, మహాబ్రహ్మాండంలో ఎక్కడ ఉన్న సూక్ష్మ శరీరధారి ఆత్మలు మూడు తత్వాలే ఉంటాయి కాబట్టి వాళ్ళలో కూడా అవి కూడా దగ్ధమైపోతాయి. అంతా కూడా పూర్తిగా ఈ ప్రొసీజరు ఈ విధంగా ఆలోచన చేస్తూ ఉన్నారు. అందుకని ఎవరు తగలబడిపోతారు, ఎవరు మిగులుతారు అనేటువంటి విషయము ఇక్కడ సూక్ష్మ జగత్తులో చర్చనీయాంశముగా ఉంది. ఇప్పుడు అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో బాపూజీ దివ్య దృష్టితోటి టైం ట్రావెలింగ్ చేసి ఆత్మస్వరూపంలో ఉండి ఎప్పటికప్పుడు కొత్త న్యూసెస్ను న్యూసు మరి సూక్ష్మ జగత్తు నుండి బేహద్ పిల్లల గురించి బేహద్ చోటురాం బాపూజీ ద్వారా అందుతున్న సమాచారాన్ని మనం ముందు తీసుకొచ్చి పెడుతూ ఉన్నారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీరు వీటన్నిటిని పొందవచ్చు. నమస్తే. బేహద్.